మినీ గేటెడ్ కమ్యూనిటీ అనేది మినీ గేటెడ్ కమ్యూనిటీలో flat for sale. Three B H K flat అనేది ఫ్లాట్ ఫర్ సేల్. ఇదంతా హాల్. ఇది హాలు మొత్తం ఫాల్ సీలింగ్ అనేది, ఇదంతా ఫాల్ సీలింగ్ చేశారు. ఇది కోటింగ్ ఫాల్ సీలింగ్. సో ఇది బెడ్రూమ్ అనేది, ఇదో బెడ్రూమ్. స్థలం ఉంటే మొత్తం అంతా కూడా చాలా ఖాళీ ప్లేస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎస్ఎఫ్టీ కూడా అటాచ్ బాత్రూమ్ అనేది, అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా చాలా పెద్దవండి, ఇవి చాలా పెద్దవి ఇవి. సో ఇది ఒక బెడ్రూమ్ అనేది, ఇది బెడ్రూమ్ పదిహేడు వందల ఎస్ఎఫ్టీ అండి ఇది. ఇది కిచెన్ రూము. వెంటిలేషన్ అండి ఇది, వెంటిలేటర్. ఇదంతా హాల్, ఇది ఎంత హాల్ అండి, చాలా పెద్ద హాల్ ఇది. పదిహేడు వందల యాభై పదిహేడు వందల ఎస్ఎఫ్టీ ఇది. ఇదే బెడ్రూమ్, ఇదే బెడ్రూమ్ అండి. ఇది కూడా పెద్ద హాల్, పెద్దది. అటాచ్డ్ వాష్, ఇది ఒక వాష్రూమ్ అండి ఇది. అటాచ్డ్ వాష్రూమ్, బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అది. ఇదంతా హాలు, ఇదో బెడ్రూమ్. దీన్ని కూడా ప్రతిదానికి కూడా అటాచ్ వాష్రూమ్ ఉంది. ఇది కూడా బాత్రూమ్ సైడ్ కూడా. ఇంత హాల్, చాలా పెద్ద హాల్ ఇది. ఇంత ఓపెన్ ప్లేస్, ఇదంతా ఓపెన్. వెంటిలేషన్ కూడా బాగుంటుంది మీకు. ఇదంతా ఓపెన్ బిల్డింగ్. ఇది నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అండి ఇది. హైవేకి జస్ట్ హైవేకి వంద మీటర్ల దూరం అండి. నేషనల్ హైవేకి వంద మీటర్ల దూరం. నేషనల్ హైవేకి, మధురవాడ నేషనల్ హైవేకి వంద మీటర్లు డిఫరెన్స్. పక్కనే పార్కు, పక్కనే మార్కెట్, మొత్తాన్ని పక్క పక్కనే. ఇదిగో హైవే, నేషనల్ హైవే.
రైతు బజార్ దగ్గర,
రైతు బజార్ చాలా దగ్గర ఇది. రైతు బజార్కి పక్కనే, నేషనల్ హైవేకి పక్కనే ఒక నేషనల్ హైవే ఇది.
డిమార్ట్ దగ్గర.
డిమార్ట్ దగ్గర, మార్క్ వార్స్ గారి దగ్గర. సో అది శివశక్తి నగర్ రోడ్డు, ఇది హైవే ముందునే.
బాగుంది.
సో ఇది ఇలాగా ఇదంతా ఇదంతా హాల్, ఇదంతా బేస్, ఇదంతా క్లా క్లాస్ ఏరియా ఇదంతా కూడా. అందరూ ఇందులో ఉండే వాళ్ళందరూ కూడా క్లాసే మొత్తం అంతా. త్రిబుల్ బెడ్రూము, ఇది బాల్కనీ, ఇదంతా మొత్తం చాలా పెద్ద ప్లేస్ అండి. ఇదంతా బాల్కనీ. అది ఫార్టీ ఫీట్ రోడ్ అండి, నలభై అడుగుల రోడ్ అది, forty feet road. Car parking, lift, generator మొత్తం అన్నీ ఉన్నాయి ఇందులో. నేషనల్ హైవేకి జస్ట్ హైవేకి వంద మీటర్ల దూరంలో ఫ్లాట్ ఫర్ సేల్ అండి ఇది. ఫ్లాట్ ఫర్ సేల్ పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ. పాప గిఫ్ట్ మీకు ఉంటే. ఫ్లాట్ ఫర్ సేల్ అసలు ఎవరికి ఇవ్వలేదు ఇది, అద్దెకి రెంట్ కూడా ఎవరికి ఇవ్వలేదండి. కింద కూడా బిల్డింగ్ చాలా బాగుంటుంది, చూపిస్తాను. చిల్డ్రన్స్ పార్క్ అండి ఇది, చిల్డ్రన్స్ పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఇది. కార్ పార్కింగ్, మొత్తం కార్ పార్కింగ్ అంతా. లిఫ్ట్ లిఫ్ట్ ఉందండి. కార్ పార్కింగ్ కార్ పార్కింగ్ విశాలంగా ఉంటుందండి. ఇద్దరు సెక్యూరిటీలు ఉంటారు ఇక్కడ, సెక్యూరిటీ గార్డ్స్ ఇద్దరు ఉంటారు. మెయింటెనెన్స్ చాలా తక్కువే, ఎక్కువేం కాదు. జస్ట్ మంత్లీ థౌజండ్ రూపీస్ అంత ఉంటుంది. ఇవన్నీ బిల్డింగ్స్ అండి. ఇది ఇది forty and sixty feet road అండి ఇది. ఇంకా బిల్డింగ్ ఇదండి, మొత్తం బిల్డింగ్ ఇది, బిల్డింగ్ ఇది. ఇందులో ఫోర్త్ ఫ్లోరు, వెస్ట్ ఫేసింగ్, పదిహేడు వందల ఎస్ఎఫ్టీ ఫర్ సేల్, కేవలం అరవై ఐదు లక్షలు మాత్రమే. బిల్డింగ్ ఇది అరవై ఐదు లక్షలు మాత్రమే. Fourth floor, flat for sale, అరవై ఐదు లక్షలు మాత్రమే. ఇందులో ఫ్లాట్ ఫర్ సేల్, హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, హైవేకి నేషనల్ హైవేకి వంద మీటర్ల డిఫరెన్స్లో, వంద మీటర్ల డిస్టెన్స్లో. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ అండి ఇది. ఫ్లాట్ ఫర్ సేల్ హైవే అండి ఇది, హైవే నేషనల్ హైవే, ఇందులో నేషనల్ హైవే అండి అది, మధురవాడ నేషనల్ హైవే, మధురవాడ నేషనల్ హైవే అండి ఇది. హైవే నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఫ్లాట్ ఫర్ సేల్, పదిహేడు వందల ఎస్ఎఫ్టీ వెస్ట్ ఫేసింగ్, కేవలం అరవై ఐదు లక్షలు మాత్రమే. కూడా మీ లోన్ యాభై లక్షల వరకు లోన్ వస్తుంది, ప్రాబ్లం లేదు. మంచి ఫ్లాట్ తీసుకోవచ్చు. ఓకే, ఫ్లాట్ ఫర్ సేల్ అండి. ఇందులో ఫ్లాట్ మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అండి. ఇద్దరు వాచ్మెన్లు ఉంటారు, ప్రాబ్లం లేదు. సో పదిహేడు వందల ఎస్ఎఫ్టీ అరవై ఐదు లక్షలు మాత్రమే. ఫ్లాట్ బాగుంటుంది, వెస్ట్ ఫేసింగ్. ఇద్దరు ఇద్దరేమోనే మనకి బాడీ గార్డ్స్ ఉంటారు, సెక్యూరిటీ ఉంటారు, ప్రాబ్లం లేదు. మధురవాడ నేషనల్ హైవే నుండి జస్ట్ యాభై మీటర్లు యాభై మీటర్లు ఉంటుంది అంతే, వంద మీటర్లు ఉంటుంది. Flat for sale.